Hi, hello, namaste. Welcome to Andhra Chronicles, the new age Telugu news channel. Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu గారు, అలాగే IT శాఖ మంత్రి nara Lokesh గారు, అలాగే మరికొంతమంది శాఖ మంత్రులు సింగపూర్ వెళ్ళినటువంటి విషయం తెలిసిందే. దానిలో భాగంగానే నిన్న సింగపూర్లో సెటిల్ అయినటువంటి తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ముచ్చటించారు. అలాగే మరికొంతమంది వ్యవస్థాపకులతో, పారిశ్రామికవేత్తలతో, ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి రెడీగా ఉన్నటువంటి ఎంతోమందితో Nara Chandrababu Naidu గారు, లోకేష్ గారు తదితర మంత్రులు కూడా చర్చలో పాల్గొన్నారు. దీనిలో భాగంగానే ఈరోజు మూడో రోజు అయితే ఏపీలో సృజనాత్మక ఆర్థిక వృద్ధి కోసం క్రియేటర్ అకాడమీని స్థాపించడానికి టెజరాక్ట్ అలాగే యూట్యూబ్ అకాడమీలతో ఎంఓయూల ఒప్పందం జరిగింది Nara Lokesh గారి సమక్షంలో. మరి తద్వారా వైజాగ్లో గూగుల్ క్లౌడ్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయనతో ఈ ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం యొక్క వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీని ద్వారా కూటమి ప్రభుత్వం వల్లే Andhra Pradesh అభివృద్ధి సాధ్యం అనేది మరికొంతమందికి బలంగా చేరుతుంది అనేటువంటి విషయం కూడా తెలుస్తుంది. అయితే Nara Lokesh గారు ఆ గూగుల్ క్లౌడ్ డైరెక్టర్తో సంభాషించినటువంటి వీడియోలు, ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీని ద్వారా Andhra Pradesh అభివృద్ధి మరింత ముందుకు కదలబోతుంది. అలాగే Andhra Pradesh అభివృద్ధిలో మరొక మెట్టు ఎక్కింది అని కూడా తెలియజేశారు Andhra Pradesh IT శాఖ మంత్రి Nara Lokesh గారు. తద్వారా వైజాగ్లో ఇప్పుడు ఈ ఒప్పందం ప్రకారం ఇప్పుడు సృజనాత్మక కంటెంట్ తయారీ కోసం ఏపీలో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ను ఏర్పాటు చేయబోతున్నట్లు ఆయన తెలియజేశారు. దీనిలో భాగంగానే ఇప్పటికే Andhra Pradesh కు ఎన్నో వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. తద్వారా ఎంతోమంది యువతకు ఉద్యోగాలు రాబోతున్నాయి అనేటువంటి విషయం ఇప్పటికే Nara Lokesh గారు తెలియజేశారు. దీనిలో భాగంగానే ఇప్పటికే వైజాగ్లోను, విజయవాడలోను లూలుమాల్ రాబోతున్నటువంటి విషయం తెలిసిందే. అలాగే Andhra Pradesh కు మెట్రో రాబోతున్నటువంటి విషయం తెలిసిందే. అలాగే సోలార్ కంపెనీ కానీ, లేదంటే ఈ కియా కంపెనీ కానీ, ఐబిఎం కానీ, మైక్రోసాఫ్ట్ కానీ ఇలా ఎన్నో వేల కోట్ల పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చినటువంటి ఎంతోమంది ప్రముఖ కంపెనీ వ్యవస్థాపకులు, పారిశ్రామికవేత్తలు కూడా Andhra Pradesh లో పెట్టుబడులు పెట్టడానికి, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కూడా ముందుకు వస్తున్నారు. ఇది కేవలం కూటమి వల్ల మాత్రమే సాధ్యపడింది అని కూడా ఎంతోమంది వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. తద్వారా ఇప్పుడు గూగుల్ క్లౌడ్స్ సృజనాత్మక కంపెనీ కూడా వైజాగ్లో రావడంతో Andhra Pradesh మరి ఒక అడుగు ముందుకు వేసింది అని కూడా తెలుస్తుంది. మరి ఈ కంపెనీ ద్వారా సృజనాత్మక ఆర్థిక వ్యవస్థలో కొత్త ఆలోచనలకు ఇక్కడ ప్రాణం పోసుకుని రాష్ట్రాభివృద్ధితో పాటు దేశాభివృద్ధి కూడా జరగబోతుంది అని కూడా IT శాఖ మంత్రి nara lokesh గారు తెలియజేశారు. తద్వారా ఇప్పుడు Andhra Pradesh మరింత త్వరగా అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉన్నాయి అని కూడా ఆయన తెలియజేశారు. అయితే ఇప్పుడు ఎంతోమంది తెలుగు కార్యకర్తలు, తెలుగు నేతలు అంటున్నటువంటి విషయం ఏమిటంటే, nara lokesh గారు తండ్రికి తగ్గ తనయుడు, ఆయన బాటలోనే నడుస్తూ Andhra Pradesh అభివృద్ధి కేవలం కూటమి ప్రభుత్వం వల్లే సాధ్యం అని కూడా ఎంతోమంది హర్షం వ్యక్తం చేస్తున్నారు తెలుగు రాష్ట్రాల్లో అని చెప్పుకోవచ్చు. మరి ఈ గూగుల్ క్లౌడ్స్ కంపెనీ వైజాగ్లో రావడంపై Andhra Pradesh ను అభివృద్ధి పదంలో నడిపించడానికి అనుక్షణం ఉర్రూతలూగుతూ ముందుకు పయనిస్తున్నటువంటి Andhra Pradesh IT శాఖ మంత్రి nara lokesh గారి మీద, అలాగే Andhra Pradesh లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి political, current affairs, trending, breaking న్యూస్ల కోసం మన Andhra Chronicles ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.